హాయ్ అండి, ఈరోజు మా గ్యాస్ స్టవ్కి అయితే ఇలా పెయింట్ వేసుకున్నానండి. ఇది వేసి కూడా అరగంట అవుతుందండి. ఇది నేను డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఆరున్నరకి అయితే ఇలా పెయింట్ వేసుకున్నానండి. ఇంకా ఈ స్టాండ్ బ్లాక్ ఉండే కదా పైన, ఇంకా నాకైతే కింద నేను ఇంకా దీనికి స్టవ్కి వచ్చిన స్టాండ్ తీసేసి ఇనుప స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. దానికి చాలా రోజుల క్రితము ఇంకా సిమెంట్ కలర్ అయితే వేసుకుంటాను నేను ఎప్పుడైనా బ్లాక్గా అనిపించినప్పుడు. ఈ పైన ఈ స్టాండ్లకి అయితే వేయలేదండి. చూడండి, ఇంకా నేను అనుకున్నాను దీన్ని కూడా వేస్తే బాగుంటుంది కదా అనుకుంటూ మళ్ళీ ఏమన్నా మంట గట్ట వస్తుందేమో అని భయపడుకుంటూనే వేసాను. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా ఏడున్నర అయిపోతుంది, రైస్ వండుదామని చెప్పేసి చూస్తేనేమో ఇంకా చేతికి అతుక్కుంటానే ఉంది, ఇంకా ఆరలేదు. అయినా కూడా ఇంకా తప్పదు కదా, పోతే పోయిందిలే అని చెప్పేసి ఇంకా నేనైతే కొన్ని బియ్యం కుక్కర్లో కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఆపేసిన తర్వాత చూస్తే ఏమీ పోలేదండి, ఏం కూడా కాలేదు, మంచిగానే ఉంది. ఇంకా నేనైతే ఇగో చూడండి, ఇలా పట్టుకుంటే అంటుకుంటుంది, ఇంకా ఆరలేదు, అరగంటేగా అయ్యిందండి వేసి. ఇగో కింద కూడా ఈ స్టాండ్కి వేసుకుంటూ ఇంకా పైన కూడా ఈ బ్లాక్గా ఉండే ఈ పైన స్టాండ్లు కూడా వేసుకున్నాను. వీటి ఈ స్టాండ్కి ఎప్పుడైనా సరే నేను సిమెంట్ కలర్ వేసుకుంటాను. ఈసారి సిల్వర్ కలర్ వేసినానండి. ఇంకా వీటికి కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి వీటికి కూడా వేసినాను, చాలా మంచిగానే ఉంది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడాలి మరి ఇది ఉంటుందా పోతుందా అని కొన్ని రోజులు వాడిన తర్వాత చూడాలండి. ఇప్పుడైతే వేడిగా ఉంది కదా, ఏమి పోలేదు, వేడికి కూడా మంచిగానే ఉంది. రైస్ అయిపోయిన తర్వాత ఇలా పట్టుకుని చూస్తున్నాను చూడండి, వేడిగా ఉంది కానీ ఇంకా వేడికైతే ఇంకా కలర్ అయితే ఏం పోలేదండి పెయింట్ అనేది. ఇంకా ఇంకా నేను లోపల కూడా పెయింట్ వేసుకోవాలి, చూస్తాను టైం దొరికినప్పుడు, వీలు దొరికినప్పుడు లోపల కూడా వేసేసుకుంటాను. బాగుంది కదా సిల్వర్ కలర్, ఇంకా ఈ స్టీల్లో అయితే కలిసిపోయింది. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు కూడా యూస్ఫుల్ అయితే ఇలా పెయింట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.